ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన సాయి కుటుంబ సభ్యులందరిపైన ఆ సాయినాథుని కరుణా కటాక్షాలు సంపూర్ణంగా ఉండాలని, మీ కోరికలు అతి త్వరలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనందరికీ అందించబోతున్నారండి. బాబాగారి సందేశం పూర్తిగా వినబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీ అందరి సపోర్టు మన ఛానల్కి ఎంతో అవసరం. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనం అందరం వెళ్ళిపోదాము. నేనే నీ కోసం వస్తున్నప్పుడు ఇక దేనికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు బిడ్డా. నీ మనసులో ఉన్న గందరగోళాలన్నిటినీ తుడిచివేస్తాను. ఇప్పటి వరకు నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నిన్ను మానసిక సంఘర్షణలోకి నెట్టివేశాయి. ఏ పని చెయ్యాలో, ఎటుకాలు పెట్టాలో తెలియని సందిగ్ధంలో ఇంతవరకు ఉన్నావు. ఏదైనా చేసి ఈ కష్టం నుండి బయటపడాలని అనుకుంటున్నావు. కానీ ఏమి చేయడానికి నీకు ధైర్యం చాలడం లేదు. ఎవరితో అయినా సలహాలు, సూచనలు తీసుకోవాలనుకున్నా వారిపైన నీకు నమ్మకం కుదరడం లేదు. అనుక్షణం ఒకే విషయాన్ని తలుచుకుంటూ మదన పడుతున్నావు. ప్రతిరోజు నా ముందు కూర్చొని, బాబా నాకు ఎవరు సహాయం చేస్తారు, ఎవరు దారిని చూపిస్తారు, నాకు నిజంగానే మంచి రోజులు వస్తాయా అని అడుగుతున్నావు కదా. తప్పకుండా నీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి. ఎన్ని రోజుల నుండో ఎంతగానో ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చావు కదా. ఆ నిర్ణయం అమలు చేయాలా వద్దా అని సంకోచిస్తున్నావు. కానీ నీవు తీసుకున్న నిర్ణయం సరైనదే. నీవు ఏ నిర్ణయమైతే తీసుకున్నావో ఆ నిర్ణయాన్ని వెంటనే అమలుపరచు. ఎలాంటి అనుమానాలకు తావివ్వకుండా నీ ప్రయత్నాన్ని ప్రారంభించు. నీ ప్రయత్నానికి నేను తోడుగా ఉంటాను. నా పైన నమ్మకం, విశ్వాసాన్ని ఉంచు. నిన్ను వదిలి ఏ రోజు నేను దూరంగా లేను బిడ్డా. నా కనుచూపు మేరలో నిన్ను చూస్తూ కాపాడుకుంటూనే వస్తున్నాను. నీతోనే నీ ఇంట్లోనే ఉన్నాను. నీవు తెలుసో తెలియకో తప్పుడు దారిలో వెళ్తున్నా నీ చెయ్యి పట్టుకొని వెనక్కి లాగేది నేనే. అన్ని వేళలా నిన్ను రక్షించుకునేది నేనే. నీ మనసు చాలా సున్నితమైనది. తీయగా మాట్లాడే ప్రతి ఒక్కరిని నమ్మేస్తావు. ఎదుటివారు నీతో నిజాయితీగా మాట్లాడుతున్నారా లేక నమ్మకద్రోహం తలపెట్టాలని మాట్లాడుతున్నారా అని తెలుసుకోలేని పసిపిల్లల మనస్తత్వం కలదానివి. నీ అతి మంచితనమే ఎన్నో కష్టాలను, మరెన్నో బాధలను నీకు పరిచయం చేసింది. నీ తప్పు లేకపోయినా ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నావు. నీవు ఎవరికి ఎంత మంచి చేయాలనుకున్నా నీవు చేయాలనుకున్న మంచే నీకు రాయి అయ్యి నీకు తిరిగి తగులుతున్నది.
తప్పులు వెతికే వారి మధ్యలోనే ఉన్నావు కనుక వారు చేసే తప్పులను నీ పైన వేసి వారు తప్పుకుంటున్నారు. అలాంటి వారి గురించి నువ్వు లెక్క చేయవలసిన అవసరం లేదు. వారికి నువ్వు భయపడవలసిన పని అంతకంటే లేదు. నీ చుట్టూ నా శక్తి ఉంది. అది ఎల్లవేళలా రక్షణ కవచంలా నిన్ను కాపాడుకుంటూనే ఉంటుంది. నీవు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరి ద్వారా ఏదో ఒక రూపంలో నీకు సహాయపడుతూనే ఉంటుంది. నీకు ద్రోహం చేయాలని తలపెట్టేవారికి, నీకు అన్యాయం చేసేవారిని, నిన్ను బాధ పెట్టేవారిని నీ చుట్టుపక్కలకు కూడా ఆ శక్తి రానివ్వదు. నీ మనసు ఆందోళనలో ఉన్నప్పుడు, నీకు భయంగా ఉన్నప్పుడు వెంటనే నా నామస్మరణ చెయ్యి. ఆ స్మరణే నీ మనసులో అత్యంత శక్తిని ఇస్తుంది. నిన్ను ధైర్యంగా ముందుకు నడిపిస్తుంది. నీవు ఏమి చేయాలనుకుంటున్నావో, ఎలా చేయాలనుకుంటున్నావో వాటిని ధైర్యంగా చెయ్యి. నీకున్న వ్యతిరేక పరిస్థితులన్నిటినీ నీవు జయిస్తావు. అన్నిటినీ నీకు అనుకూలంగా నేను మారుస్తాను. ఎలాంటి భయము అవసరం లేదు. కష్టాన్ని, నష్టాన్ని నీ దరికి చేరనివ్వను. ముందు ఆ కన్నీటిని తుడుచుకో. ఈ బాబా పైన భారం పెట్టి నా మాట మీద నమ్మకంతో నీవు తలపెట్టాలనుకున్న పనిని ప్రారంభించు. గెలుపు నీకు అందించడం పూర్తిగా నా బాధ్యతే. నీ పైన నీకున్న విశ్వాసం, నీ పని పట్ల నీకున్న శ్రద్ధ, జీవితంలో ఉన్నత స్థానానికి చేరాలన్న నీ పట్టుదల, ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోగలను అన్న నమ్మకం నీలో ఉన్నప్పుడు నీ జీవితం ఉన్నత స్థానంలో ఉంచడానికి నేను చెప్పినవన్నీ ఎంతగానో ఉపయోగపడుతుంది. నీవు ధైర్యంతో ఒక అడుగు ముందుకు వేస్తే 100 అడుగులు నేను ముందుకు నడిపిస్తాను. నీవు కోరుకున్నట్లు ప్రతిదీ నెరవేరుతుంది. ఇక ముందు నువ్వు దేనికి చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను నీ చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నాను కనుక. నీ కోసం నేను వస్తున్నప్పుడు ఇక దేనికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నీవు ఏదైతే కోరుకుంటున్నావో ప్రతిదీ నీవు కోరుకున్నట్లుగానే జరుగుతుంది. నీకు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి బాబాగారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.